మిత్రులారా, తెలంగాణ ఉద్యమ చరిత్రలో గిర్గ్లానీ రిపోర్టుకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. GirglaniCommission తెలంగాణ ఉద్యమానికి మరింత ప్రేరణని, శక్తిని కూడా ఇచ్చింది. తెలంగాణ పైన ఆంధ్ర వాళ్ళు చేసిన లేదా సీమాంధ్రులు చేసిన అతిపెద్ద ఆధిపత్యానికి అనేక రుజువుల్ని జేఎం గిర్గ్లానీ మన ముందుంచాడు. జేఎం GirglaniCommission రావడానికి దారితీసిన పరిస్థితులు ముందుగా తెలుసుకోవాలి. అందులో ఒకటి ఏంది అంటే, రాష్ట్రపతి ఉత్తర్వులు వచ్చిన తర్వాత రాష్ట్రపతి ప్రెసిడెన్షియల్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ అనేటటువంటి రాష్ట్రపతి ఉత్తర్వులు వచ్చిన తర్వాత రాష్ట్రపతి ఉత్తర్వులను కూడా విఫలం చేయడంతో ఎన్టీఆర్ పీరియడ్కి వచ్చేసరికల్లా తెలంగాణలోని అనేక ఉద్యోగాలు తిరిగి ఆంధ్రుల పరం కావడం జరిగింది. అట్లా పూర్తిగా తమ ఆది అజమాయిషిని తెలంగాణలోని వనరులతో పాటు ఉద్యోగ మానవ అవకాశాలను కూడా సంపూర్ణంగా వాళ్ళ అధీనంలో తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తీవ్రమైనటువంటి ఒత్తిడి రావడం జరిగింది. ప్రధానంగా మొదటగా రాయలసీమ ప్రాంతం కోసం ఐదు వందల అరవై నాలుగు అనే ఒక జీవోని తీసుకొచ్చిండు. ఆ జీవో సీమాంధ్ర ప్రాంతంలో ప్రత్యేకంగా సీమ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి తెలుగుగంగ ప్రాజెక్టు మీద పనిచేస్తున్న ఇతర ఉద్యోగులను తొలగించడానికి, తిరిగి వారి స్వస్థలాలకు పంపడానికి రాయలసీమ యంత్రాంగం చేసిన ఒత్తిడికి ఎన్టీఆర్ భయపడి ఐదు వందల అరవై నాలుగు జీవోని తీసుకొచ్చేసి రాయలసీమలో కొనసాగుతున్న తెలంగాణ ఉద్యోగులు కొంతమందిని వెనక్కి పంపించడం జరిగింది. ఓ రెండు వందల మందికి పైగా ఉద్యోగులు, చిన్న స్థాయి అల్పస్థాయి శ్రేణికి సంబంధించినటువంటి ఉద్యోగులు తిరిగి తెలంగాణ ప్రాంతానికి వచ్చి మొరపెట్టుకోవడంతో ఆరు వందల పది జీవోను ఆయన ఎన్నికల నేపథ్యంలో తీయాల్సి వచ్చింది. అది తీయకపోతే ఆ తర్వాత ఎన్నికల్లో ఆయన విజయం సాధించలేడు కాబట్టి ఎన్నికల అంశం ముందుకు రావుతున్న క్రమంలో ఎన్టీఆర్ గారు ఆరు వందల పది జీవోని తీసుకురావటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ముప్పైవ తారీఖున పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ముప్పైవ తారీఖున ఆరు వందల పది జీవో అనేది వచ్చింది. ఈ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి, అంటే రాష్ట్రపతి ఉత్తర్వులు ప్రారంభమైనప్పటి నుంచి, అది ఆరు వందల డెబ్బై నాలుగు జీఓపి కావచ్చు, ఏడు వందల ఇరవై ఎనిమిది జీఓపి మీద కావచ్చు, ఏడు వందల ఇరవై తొమ్మిది జీఓపి మీద కావచ్చు, రాష్ట్రపతి ఉత్తర్వులు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగానైతే అమలవుతున్నాయో ఆ అమలవుతున్న తీరు తర్వాత జరిగిన తెలంగాణ ప్రాంతానికి జరిగిన అన్యాయాలను నిగుదిల్చేందుకు, అట్లనే ఆంధ్ర ప్రాంతం రాయలసీమ ప్రాంతానికి చెందిన తెలంగాణ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కొల్లగొట్టుకొని ఎంజాయ్ చేస్తున్న ఆంధ్ర ఉద్యోగుల్ని తిరిగి వాళ్ళ స్వస్థలాలకు పంపడానికి ఆరు వందల పది జీవోని తీసుకురావడం జరిగింది. ఆరు వందల పది జీవో టార్గెట్ కూడా మనకు తెలుసు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ముప్పైలో ప్రారంభమైతే పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా ఇది పూర్తి కావాలి. దీని సమయాన్ని అలా కేటాయించడం జరిగింది. డిసెంబర్ నుంచి మొదలుకుంటే డిసెంబర్ ముప్పై నుంచి మొదలుకుంటే మార్చ్ ముప్పై ఒకటి వరకు దీన్ని అమలు చేస్తామని, ఒక్క జూరాల జూరాల శ్రీరామ్ సాగర్ కొన్ని సెక్రటరియట్లో ఉన్నటువంటి ఆ శాఖల ఉన్నాయో వాటిని మరొక జూన్ వచ్చే జూన్ నెలల ముప్పై తారీఖు కల్లా అమలు చేస్తామని ఆరు వందల పది జీవోని ఆరు వందల పది జీవో రావటానికి వెనుక దాని మీద మరొక కమిషన్ సుందరేషన్ కమిటీ వేయడం జరిగింది.
కాబట్టి
సుందరేషన్ కమిటీ లేదా సుందరేషన్ అనేటటువంటి వ్యక్తి చేసిన సిఫార్సుల మేరకు ఆరు వందల పది జీవో రావడం జరిగింది. ఈ ఆరు వందల పది జీవో పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా ఎన్టీఆర్ తిరిగి మళ్ళీ ఎనభై తొమ్మిది వరకు పరిపాలించిండు. అయినప్పటికీ కూడా మూడు నెలల్లో అమలు కావాల్సినటువంటి జీవో అమలు కాలే. యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రెండు మంది ఉద్యోగులకు సంబంధించిన వివరాలతో ప్రారంభమైన ఈ జీవో అమలుకు మాత్రం నోచుకోలేదు. అట్లా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది వరకు కూడా దీన్ని అమలు చేయలేకపోయారు. ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా దీన్ని అమలు లేక చేయలేకపోయింది. తిరిగి ఎన్టీఆర్ మరొక మరో అధికారాన్ని చేపట్టిండు. ఆ తర్వాత కొద్ది కాలానికే చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ని తొలగించి ఆ స్థానాన్ని ఆధిప తన ఆధీనంలోకి తీసుకోవటం జరిగింది. అట్లా చంద్రబాబు నాయుడు మొదటి దఫా పాలనలోనూ దీన్ని ఆరు వందల పది జీవోను అమలు చేయలేదు. తర్వాత రెండోసారి కూడా ఆయన గెలిచి మరొకసారి సీఎంగా చైర్ మీద కూర్చున్నాడు. అయినప్పటికీ కూడా ఆయన ఏ విధమైన తెలంగాణ ఉద్యోగ ప్రయోజనాలు నెరవేర్చడానికి ప్రయత్నించలేదు. ఈ పరిస్థితుల్లోనే తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమం ప్రారంభమైంది. ప్రజా సంఘాలు ప్రారంభించిన ఉద్యమం చివరికి కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ స్థాపనతోటి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున టీఆర్ఎస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేయడంతో తెలంగాణ ఉద్యమం మరింత ముందుకు సాగింది. తెలంగాణ ఉద్యమం నుంచి అడ్డుకునేందుకు లేదా తెలంగాణ ఉద్యమంలో వస్తున్నటువంటి డిమాండ్ల నుంచి ప్రధానంగా ఉద్యోగాల డిమాండ్లను పరిష్కరించడానికి ఆయన ఏక వ్యక్తి కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎప్పుడు అంటే రెండు వేల ఒకటి జూన్ ఇరవై ఐదవ తారీఖున. రెండు వేల ఒకటి జూన్ ఇరవై ఐదవ తారీఖున జేఎం గిర్గ్లాని GirglaniCommission వేయటం జరిగింది. జిటో మంగల్దాస్ గిర్గ్లాని అనేటటువంటి ఈయన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, చాలా నిజాయితీపరుడు. ఇక్కడ ప్రధానంగా ట్రైబల్ ల్యాండ్స్కు సంబంధించినటువంటి అంశాల మీద కూడా పనిచేసిండు. ఆ తర్వాత కూడా కోనేరు రంగారావుకు సంబంధించిన దాంట్లో సబ్ కమిటీలో కూడా తాను మెంబర్గా ఉన్నాడు. ఆదివాసీ భూముల సమస్యల మీద అన్యాక్రాంతమైన తీరు మీద ఈయన చేసినాడు. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి సమయంలోనే J M Girglani Biyyala Janardhan Rao memorial meeting కూడా చీఫ్ గెస్ట్గా వచ్చి తన అద్భుతమైనటువంటి ఉపన్యాసాన్ని ఇక్కడ ఇచ్చిపోయినాడు.
ఈ జేఎం గిర్గ్లాని నేతృత్వంలో ఏర్పడ్డటువంటి లేదా సింగిల్ కమిటీ ఏదైతే ఉందో J M Girglani single committee commission, తను ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు కూడా దీని మీద పెద్దగా దృష్టి పెట్టలేదు. కనీసం ఒక ఆఫీస్ని కేటాయించడం, ఆఫీస్ బాయ్ని కేటాయించడం, దానికి సంబంధించిన ఫర్నిచర్ని కూడా కేటాయించే పరిస్థితి లేకపోయింది. అయినప్పటికీ కూడా తాను తనకు అప్పజెప్పినటువంటి పనిని నిర్నిరోధంగా కొనసాగించిండు. అప్రతిహతంగా ఆయన విపరీతమైన శ్రమ పడ్డాడు. అన్ని డిపార్ట్మెంట్లకు ఉత్తరాలు రాయడమే కాకుండా సమాచారాన్ని తానే స్వయంగా అనేక జిల్లాలకు, ప్రాంతాలకు కూడా తిరిగినాడు. అన్ని డిపార్ట్మెంట్లకు తిరిగి ఓ అద్భుతమైనటువంటి నివేదికను ఆయన రూపొందించినాడు. అట్లా ఇచ్చినటువంటి నివేదికలో రెండు వేల ఒకటి అక్టోబర్ ఆరు తారీఖుకి మధ్యంతర నివేదికను ఇవ్వడం జరిగింది. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ముప్పయో తారీఖున, అంటే సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖు వరకు ఆయన పరిధిలోకి వచ్చినటువంటి అంశాలన్నిటినీ రిపోర్ట్ చేయటం జరిగింది. ఎప్పటి నుంచి జేఎం గిర్గ్లాని అంటే అక్టోబర్ పద్దెనిమిది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మొదలుకుంటే సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల నాలుగు సంవత్సరం వరకు కూడా ఉన్న అనేక అంశాలను ఆయన నమోదు చేయటం జరిగింది. ఆ పీరియడ్లో ఉన్నటువంటి అంశాలు నమోదు చేసి సెప్టెంబర్ ముప్పయో తారీఖున ఫైనల్ తుది రిపోర్టుని ఆయన అందజేయటం జరిగింది జేఎం గిర్గ్లాని. రిపోర్టును అందజేసే క్రమంలో గిర్గ్లాని రెండు అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఆ వ్యాఖ్యానాలు ఏంటి అంటే, ఒకటి, దుర్బలులపై బలవంతులు చేస్తున్న క్రూరమైన యుద్ధం, దుర్బలులపై బలవంతులు చేస్తున్న క్రూరమైన యుద్ధం అనే ఒక కథను చూపిస్తుందని. ఇంకొక అభిప్రాయాన్ని కూడా వారు వ్యక్తీకరించిండు. అది ఏంది అంటే, దీపానికి తుఫానుకు మధ్య జరుగుతున్న సంగ్రామం, పోరాటం ఇది అని చెప్పేసి అన్నాడు. దీపానికి తుఫానుకు, దీపానికి తుఫానుకు తుఫానుకు జరుగుతున్న యుద్ధం, నిర్బలులకు బలవంతులకు మధ్య జరుగుతున్న యుద్ధం అనే కథల్ని ఇది పోల్చబడ్డది అని చెప్పేసి అన్నాడు. ఆయన తన ఫైనల్ రిపోర్టులో చాలా అంశాలను, ప్రధానంగా పద్దెనిమిది రకాల డీవియేషన్స్ని ఎక్కడెక్కడ ఉల్లంఘించిండ్రో ఒక పద్దెనిమిది రకాల డీవియేషన్ ఆయన ఐడెంటిఫై చేసిండు. నూట ఇరవై ఆరు అంశాలు సబ్జెక్ట్స్ని ఆయన పరిగ మొత్తం తీసుకొని ఆయన దృష్టిలో ఆయన తీసుకున్న ఎగ్జాంపుల్స్లో లేదా ఆయన తీసుకున్నటువంటి పరిశోధనలో ఆయన నిగ్గు తెలిసిన అంశాలు ఒక నూట ఇరవై ఆరు అంశాల్లో పద్దెనిమిది రకాల డీవియేషన్స్ జరిగినాయి అని చెప్పడం జరిగింది. మొత్తం ఎన్ని అంశాలండి అంటే పద్ నూట ఇరవై ఆరు అంశాలు. ఎన్ని డీవియేషన్స్ అంటే పద్దెనిమిది డీవియేషన్స్, అంటే పద్దెనిమిది రకాల ఉల్లంఘనలు ఎయిటీన్ టైప్స్ డీవియేషన్స్ని ఆయన కనుగొన్నాడు. అట్లా ఆయనకు సంబంధించినటువంటి రిపోర్టులు చాలా నాన్ కోఆపరేషన్ జరిగినప్పటికీ నాడు ఆయనకు అందుబాటులో ఉన్న రెండు వందల నాలుగు డిపార్ట్మెంటుల్లో కేవలం యాభై రెండు డిపార్ట్మెంట్లు మాత్రమే సమాచారాన్ని ఇచ్చినాయి. మిగతా ఏ డిపార్ట్మెంట్లు కూడా సమాచారాన్ని ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా ఆయన తనకు అందిన విషయం చాలా తక్కువ డిపార్ట్మెంట్లు ఇవ్వడం మూలంగా ఆయన నివేదికలో మొత్తం ఉద్యోగాల సంఖ్యను మాత్రం నిగ్గుదేల్చలేకపోయాడు. ఆయన దృష్టిలోకి వచ్చినటువంటి దాదాపు పద్దెనిమిది వేలకు పైగా ఉన్నటువంటి ఉద్యోగాలను ఖరాఖండిగా చూపించండి, ఇవి ఖచ్చితమైన డీవియేషన్లోకి వచ్చినాయి అని చెప్పేసి. అట్లా వచ్చినటువంటి డీవియేషన్స్లో గిర్గ్లాని చూపించిన డీవియేషన్స్ చాలా ఇంపార్టెంట్. మనకు ప్రవేశ పరీక్షల్లో ప్రధానంగా ఇక్కడే చాలా కీలకమైనటువంటి రిపోర్టు మనం చేయవలసి ఉన్నది. కనీసం కొన్ని మినహాయింపులైనా జేఎం గిర్గ్లాని చూపించిన మినహాయింపులు పేర్కొనండి, లేదా జేఎం గిర్గ్లాని దృష్టిలో తీసుకువచ్చినటువంటి ఆయన పరిశోధనలో బయటపడ్డటువంటి అన్యాయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎన్ని రకాల డీవియేషన్స్ ఏ అంశాలు ఉన్నాయో కొన్నింటినైనా మనం తెలుసుకోవాలి, వాటిని ప్రజెంట్ చేయాలి. కాబట్టి ఆ క్రమంలో ఒకటి GirglaniCommission ఏ క్రమంలో ఏర్పడ్డది, ఎందుకు ఏర్పడ్డది, దాని యొక్క రెఫరెన్సెస్ ఏ టైం నుంచి ఏ టైం వరకు తీసుకుంటామనేది ఒకటి కీలకమైంది. అందులో ఒక అంశం ఏంది అంటే డీవియేషన్స్లోకి వస్తే మొదటి deviation deviation number one self declaration అనేటటువంటి దాన్ని పరిగణలోకి తీసుకోవటం. అంటే రాష్ట్ర ప్రభుత్వం గిర్గ్లాని కమిషన్కు నువ్వు లోకలా నాన్ లోకలా తెలుపమంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి వివరణ ఉద్యోగుల తరపు నుంచి ఏ విధంగా సమాధానం పోవాలో ప్రభుత్వం ఏమని చెప్పింది అంటే సెల్ఫ్ డిక్లరేషన్. అంటే ఆంధ్ర ప్రాంతం వాళ్ళు వచ్చి కూడా తాము తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళమే అని సెల్ఫ్ డిక్లరేషన్ చేసింది. ఇదే అతిపెద్ద అన్యాయం. మొదటి declaration, first declaration self declaration, self declaration.